హలో ఎలుయా ప్రైస్త ఎవ్రీ వన్ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మరొక దినంలోనికి స్వాగతం అందరూ బాగున్నారండి వివేకుని లేచి దేవాది దేవుడు మనల్ని తన కృపలో జ్ఞాపకం చేసుకున్నాడని ఆయనకు మోకాల్లోని కృతజ్ఞతాస్థతలు చెల్లిద్దాం నిర్దోషమైన చేతులెత్తి ఉదయాన్నే మనము పూర్ణ హృదయంతో పూర్ణ బలంతో పూర్ణ శక్తితో మన జిహ్వా బలులను ఆయనకు సమర్పిద్దాం ప్రార్థన ధూపము ఆయన ఎదుట వేద్దాం మన జీవితంలో ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవుడికి ఇచ్చినట్లయితే మొదటి సమయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే అది ఆయనకు ఈపైన సువాసనగా మన ప్రార్థన ఆయన ఆగ్రహించదగినదిగా ఉంటుంది అప్పుడు ఆయన మన ఎడల ఎంతగానో సంతోషిస్తారు కనుక కళ్ళు మూసుకురండి ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు పరిశుద్ధుడా మహోన్నతుడా మహాగణుడా సర్వశక్తిమంతుడా సర్వాధికారి నిత్యము ఏకరీతిగా ఉన్నవాడా అల్ఫా ఒమేగా అనుదేవ మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు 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 తండ్రి ఈ వచ్చామున ప్రవ్వ నీ ముఖ దర్శనము చేసుకునే భాగ్యమును నాకును నా కుటుంబానికి ఇచ్చినందుకు మీ యొక్క ఊపిరిలో నన్ను దాచుకున్నందుకు మరొక రోజును నాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాయ్య తండ్రి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రవ్వ నా చేసుకొని చిన్న ప్రతి పనిలోనూ నాకు తోడైన నడిపించండి నా పనులన్నీ కూడా మీ చిత్తంలో జరుగులాగా నన్ను దీవించండి నా జీవితము ఎటువ ఎటువైపు వెళ్తుందో అన్న భయము లేక నిశ్చింతగా నీ ఎడల నేను ముందుకు సాగిపోనట్లుగా తండ్రి కుడికైనను ఎడమకైనను తిరగకుండా తిన్నని మార్గంలో నడుచుటకు ప్రభువ మీ యొక్క వాక్యము చే నా కనులకు తండ్రి కట్టుకొని నా నొదుటే భాస్కము వలె వాటిని ధరించుకుని నేను నడుచు ప్రాగ్ఞమును నాకు దయచేయండి అంటూ ప్రభా ఎవరెవరైతే వారి జీవితాలను సంపూర్ణంగా తండ్రిని పాదాల దగ్గర సమర్పిస్తున్నారో వారందరినీ కూడా ప్రభా పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి వారి పనిపాటులో తోడయుని నడిపించి ముప్పదంతలు కాని అరవదంతలు కాని నూరంతలు గాను తండ్రి వారి ప్రతి ప్రయత్నమును సఫలము చేయండి ప్రభు అది శారీరక జీవితం అయినప్పటికీ శారీరక ఆశీర్వాదం ఆత్మీయ ఆశీర్వాదం లేనప్పటికీ రెండింటిలోనూ ప్రభా మేము నీ వలన పొందుకున్నామని నేను ఏదైతే ఉన్నానో అది నా దేవుడైన యహోవ ఆశీర్వాదం అని మిమ్మల్ని బట్టి సంతోషించి వారు మీకు కృతజ్ఞతగా జీవించదురుగాక తండ్రి ఎవరెవరైతే ఇంకా నువ్వు ఈ లోకంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ అనేక బాధలు గుండా గుండా నడిపించబడుతూ ప్రవ్వా అనేక మంది పరీక్షలు కూడా నడిపించబడుతున్నప్పుడు తండ్రి మా కొరకు దేవుడు ఆశీర్వాదం ఇంకా అతి త్వరలో మాకు రానయున్నదని గ్రహించగలిగే భాగ్యమును దయచేయండి నిరుత్సాహపడకుండా ప్రభా మీ యొక్క వాక్యములోను ప్రార్థనలోను ఎదుగుటకు సహాయం దయచేయండి తండ్రి ఇలోకపరమైన వాడిని కాకుండా ఈ ఇలోకపరమైనటువంటి నేత్రములతో కాకుండా అదృశ్యమైన వాటిని చూచు కనులను దయచేయండి ప్రభా విశ్వాసపు నేత్రములు దయచేయండి అప్పులతో ఉన్నవారి అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి అధికమైన సామర్థ్యము దయచేసి ఆశీర్వాదంలోనికి మిగులులోనికి వారిని ప్రవేశపెట్టండి నేను పైవాడను కానీ కింది వాడను కాదు అప్పు ఇచ్చువాడని కానీ అప్పు చేయవాడని కాదు నేను తలగా ఉంటాను కానీ తోకగా మీ వాగ్దానములన్నీ వారు గాక అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండయ్య తండ్రి మీ ఎందు వారి నిరీక్షణ ఎండటెండటికి వృధా కాదని మరణము నుంచి జీవంలోనికి వారిని తాటించండి నేను చావును సజీవుడనై యహోవ క్రియలు వివరించేదనని మీకు సాక్షిగా బ్రతుకు భాగ్యం దయచేయండి తండ్రి గృహంలో ఉన్నటువంటి తండ్రి చిన్న బిడ్డలను యవన బిడలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తల్లిదండ్రులకు లోబడి బిడలుగా మీ అందు భయభక్తుల్లో వారిని పెరుగుటకు అలాగే పెంచుటకు తల్లిదండ్రులకు జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభు ప్రభు బాల్య సృష్టికర్తను స్మరణకు తెచ్చుకున్నట ఎంతో అపూర్వమైన విషయమని అద్భుతమైన విషయమని తల్లిదండ్రులు ఆ విధంగా పెంచు భాగ్యమును దయచేయండి చేయండి తండ్రి ప్రతి కుటుంబము ఒక పరలోకము వల్ల మీ సన్నిధిని ఎదుగుటకు సహాయం దయచేయండి ప్రభా కుటుంబములు కుటుంబములుగా మీ సన్నిధికి తరలివచ్చు భాగ్యములు దయచేయండి ప్రభా ఈ వారము చివరి రోజుకు మేము చేరుకొని ఉన్నాము ప్రభ మరి ఒక పునరుత్న దినంలోనికి మేము అందరం ప్రవేశించినట్లుగా ఈరోజు ప్రభా మా యొక్క నడవడిక అంతటినీ ప్రభ జాగ్రత్తగా చూసుకుంటూ మా ఆత్మను మా యొక్క దేహములు నీ సన్నిధిని కనపడికై శుద్ధీకరించుకుంటూ ప్రభా తండ్రి మీ సన్నిధిని ప్రభ కనబడటకై మా పనులన్నీ వేగమే చక్కబెట్టుకునేటకు కావలసిన ఇచ్చి నడిపించండి ఈ దినమంతయు మీరు ముందుండి లీడ్ చేయండి ప్రభ సహాయం చేయండి జ్ఞానం ఇవ్వండి ధైర్యమునివ్వండి బుద్ధిని ఇవ్వండి ఇవ్వండి తండ్రి పనిపాటలు తోడుగా నడిపించండి క్షేమముగా ప్రభ ప్రయాణంలో ఉన్న వారిని గమ్యస్థానం చేర్చండి తండ్రి మీ దూతలను ముందుగా ఉంచిన ఆయన మార్గమును సరాలము చేసి దీవించండి ప్రభ ఈ దినం అంతట్లో ప్రవ్వసయ్య అభివృద్ధిని చూడుచుటకు ప్రవ్వ ఆనందమును చూచుటకు ఇంకా అవని పనుల్లో నిరీక్షణను చూచుటకు ఒక ఆశాకరమైన దినముగా ఆశగల ప్రాణాన్ని నా దేవుడు తృప్తిపరచడానికి ఎన్నో పెండింగ్లో ఉన్న వర్కులు కంప్లీట్ అవ్వడానికి తండ్రి ఆగిపోయిన పనులు పూర్తి అవ్వడానికి తండ్రి ఇంకా మొదలవని పనులు మొదలు పెట్టడానికి నీ కృపలో ప్రతి ఒక్కరిని బలపరచమని ప్రభు మూయబడిన ప్రతి గర్భమునకు తండ్రి మీ నామమును ప్రభు ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి మీ యొక్క అధికారం బట్టి ప్రభు ప్రతి ఒక్కరూ వారి యొక్క వాగ్దాన ఫలములు పొందుకున్నట్లుగా యహోవలననే ఒకరి గర్భము మూయట తెరవబడట సాధ్యమని ఎరిగి మీ అందునైనా సంతోషించు భాగ్యం తెచ్చి మీ కృప చాలు తండ్రి ప్రతి ఒక్కరిని మీ కృపలో నడిపించండి మీ కృప కిందికి వచ్చుటకు ప్రతి ఒక్కరికి సహాయం చేసి పరిశుద్ధ ఆత్మను మీరే లీడ్ చేయమని ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున మీ పెడుతూ నాయన ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి నాయన పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ అందులో ప్రభావ గర్భంతో ఉన్నవారు ఉన్నారు గర్భఫలము లేనివారు ఉన్నారు తండ్రి ఆశతో ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు జాబ్స్ కొరకు అడిగిన వారు ఉన్నారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు అడిగిన వారు ఉన్నారు తండ్రి అలాగే కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుచున్న వారు అడిగిన వారున్నారు అనారోగ్యంతో బాధపడుచున్న వారున్నారు హెచ్ఐవి రోగంతో ఇబ్బంది పడుచు వేదన పడుతున్న వారున్నారు ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరం మీ పాదాల దగ్గర నేను సమర్పిస్తూ అడిగిన వాటిని అన్ని పొందుకున్నామని నమ్ముతూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఈ దినమంతా ఈ మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధిని తోడుగా ఉంచమని సమస్తము నా ప్రభు సన్నిధిలో నాకు సాధ్యమని విశ్వసిస్తూ నా ప్రభును యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ ఆమెన్ ఆ ఆ గాడ్ బ్లెస్ యు హ్యావ్ ఎ నైస్ డే ఎవ్రీ